పరమేశ్వరుడు, ప్రళయకాల రుద్రుడు, శివయ్య, బోలాశంకరుడు, అర్ధనారీశ్వరుడు, ఇలా కోరిన వెంటనే వరాలిచ్చే ఆ ముక్కంటికి ఎన్నో పేర్లు. ఏ పేరుతో పిలిచినా పలికే దైవం. మనసా వాచ తనను స్మరిస్తే శరణు కోరేది రాక్షసుడైనా సరే వరాలిచ్చేస్తాడు. అందుకే శివాలయాలు నిత్యం శివనామ స్మరణతో మారుమోగుతాయి. ఆ ఆలయాలు కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఉన్నాయి. ముఖ్యంగా భారత్ శత్రుదేశమైన పాకిస్తాన్లో అనేక శివలింగాలున్నాయి. శివుని మహిమలు చూసి షరీఫ్ సర్కార్ వెన్నులో వణుకు పుడుతోందట.
మన దేశంలో మహాశివుణ్ణి ఆరాధించేవారు కోట్లలో ఉంటారు. శివుణ్ణి హిందువులు పరమశివుడు, ప్రళయకాల రుద్రుడు, శివయ్య, భోలశంకరుడు, అర్ధనారీశ్వరుడు, ముక్కంటి వంటి ఎన్నో పేర్లతో పిలుస్తారు. ఇక ఆయన లీలలకైతే లెక్కలేదు. ఉన్నవాళ్లు లేనివాళ్లు, రాజు పేద అనే భేదం లేకుండా ఏ పేరుతో అయినా మనసా వాచ తనను స్మరిస్తే రాక్షసుడైనా సరే వరాలివ్వడానికి పరిగెత్తుకుంటూ వస్తాడు ఆ పరమేశ్వరుడు. అందుకే శివాలయాలు అన్నీ ఏడాది పొడుగునా నిత్యం శివనామ స్మరణతో మారుమోగుతాయి. శివునికి సంబంధించిన అనేక పురాతన ఆలయాలు భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఉన్నాయి. లయకారుడిని వివిధ రూపాలతో, నామాలతో భక్తులు పూజిస్తారు. అలాంటి పురాతన దేవాలయం పాకిస్తాన్లో కూడా ఉంది. అయితే ఇప్పుడు పాకిస్తాన్లో శివుడు శివతాండవం చేస్తున్నాడట. పాకిస్తాన్లో ఉన్న ఓ శివాలయాన్ని కూల్చి అక్కడ ఒక మాంసం దుకాణం పెడదామని అక్కడి ముస్లింలు చూశారు. దాన్ని అక్కడ ఉన్న హిందువులు కూడా అడ్డుకోలేకపోయారు. ఎందుకంటే అక్కడ హిందువుల సంఖ్య తక్కువ. ఇలాంటివి హిందూ దేవాలయాల మీద తరచూ దాడులు జరుగుతూనే ఉంటాయి. ఈ క్రమంలోనే ఓ దేవాలయాన్ని కూల్చి అక్కడ మాంసం మార్కెట్ నిర్మించడానికి ఓ కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఈ క్రమంలోనే ప్రహారీ గోడ కూల్చారు. మెయిన్ గుడి దగ్గరకు వెళ్లి పైన గుడి శిఖరాన్ని కూల్చుతున్నప్పుడు ఆ జేసీబీ పాడైపోయింది. ఒక జేసీబీ పాడైపోతే మరొకటి తీసుకొచ్చి మళ్లీ కూల్చడానికి చూశారు. అది కూడా ఖరాబైంది. ఇక సరే, రేపు జేసీబీలతో కాకుండా క్రేన్ తీసుకొచ్చి కూల్చడానికి ప్రయత్నించారు. ఇంతలో బిల్డర్కు ఒక కాల్ వచ్చింది. తన కొడుకు ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్లో ఉన్నారని వెంటనే పని నిలిపివేసి బిల్డర్ వెళ్లిపోయాడు. అయితే ఆ ముస్లిమైన బిల్డర్ కలలోకి శివుడు వచ్చి, నువ్వు నా గుడిని కూల్చావు, అందుకే నీ కొడుకుకు ఆరోగ్యం బాగాలేదని, మళ్లీ గుడిని నిర్మిస్తే మీ కొడుకు ఆరోగ్యం బాగుపడుతుందని ఆ శివుడు చెప్పారట. దీంతో ఆ ముస్లిం వ్యక్తి తన సొంత డబ్బులతో గుడిని తిరిగి కట్టించారు. తర్వాత అతని కొడుకు ఆరోగ్యం బాగుపడి తిరిగి ఇంటికి వచ్చాడు. అప్పటి నుంచి అక్కడ పూజలు చేయడం మొదలుపెట్టారు ఆ వ్యక్తి. అతనిని చూసి చాలామంది ముస్లింలు కూడా అక్కడికి వచ్చి పూజలు చేసేవారు. ఇది పాకిస్తాన్ కరాచీలో జరిగింది. ఇక పాకిస్తాన్లోని సుమారు ఐదు వేల సంవత్సరాల పురాతన కటాసరాజ ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయం మహాభారత కాలం నాటిదని చెబుతారు. ఇది పాకిస్తాన్లోని చక్వాల్ జిల్లాకు దాదాపు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సముదాయంలో నిర్మించబడిన మరో ఏడు దేవుళ్ల దేవతల ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో శివుడు ప్రధాన దైవం. అయితే పాండవులు వనవాసం గడిపింది కూడా ఇక్కడే.
కటాసరాజ ఆలయం అనేక దేవాలయాలు, స్మారక చిహ్నాలతో కూడిన భారీ సముదాయం. ప్రధాన ఆలయం శివునికి అంకితం చేయబడింది. గర్భాలయంలో శివలింగం ఉంది. ఈ సముదాయంలోని ఇతర ఆలయాలు విష్ణువు, గణేశుడు, దుర్గాదేవికి అంకితం చేయబడ్డాయి. కటాసరాజ ఆలయం హిందువులకు ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ప్రతి సంవత్సరం వేలాది మంది హిందూ భక్తులు ఇక్కడికి దర్శనం కోసం వస్తుంటారు. పురాణ కథల ప్రకారం సతీదేవి తండ్రి దక్షుడు నిర్వహించిన యజ్ఞగుండంలో పడి ప్రాయోప్రవేశం చేయడంతో శివుడు విచారంగా ఉన్నాడు. అప్పుడు శివుడి కంట నుంచి వచ్చిన నీళ్లు ఒక పెద్ద చెరువుగా మారేంతగా కలత చెందాడు. శివుడి కన్నీటితో ఏర్పడిన పెద్ద చెరువు చుట్టూ కటాసరాజ ఆలయం నిర్మించబడింది. పురాణాల ప్రకారం శివుడు తన భార్య సతితో ఇక్కడ నివసించాడు. దక్షయజ్ఞంలో సతీదేవి ప్రాయోప్రవేశం చేసి మరణించడంతో శివుడు కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. అతను చాలా ఏడ్చాడు. అలా శివుడి కంట నుంచి పడిన కన్నీళ్ల నుండి ఒక చెరువు ఏర్పడింది. శివుని కన్నీరు కారణంగా ఈ ఆలయానికి కటాస్ అని పేరు వచ్చింది. మహాభారత కాలంలో పాండవ సోదరులు జూదంలో సర్వం కోల్పోయి పన్నెండు సంవత్సరాల వనవాసంలో ఇక్కడ నివసించారు. పాండవులు అరణ్యాలలో సంచరిస్తున్నప్పుడు దాహం వేయగా వారిలో ఒకరు నీరు కోసం కటాస్ గుండం వద్దకు వచ్చారని దీనికి సంబంధించిన ఒక కథనం ప్రచారంలో ఉంది. అప్పట్లో ఆ చెరువు యక్షుని ఆధీనంలో ఉండేది. తన ప్రశ్నకు సమాధానం చెప్పిన తర్వాతే గుండంలోని నీరు తీసుకోమని నీటిని సేకరించేందుకు వచ్చిన పాండవులను కోరాడు. యక్షుడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక నీటి కోసం వచ్చిన నకుల, సహదేవ, అర్జున, భీముడు కుండం వద్ద స్పృహ కోల్పోయారు. అప్పుడు కుండం వద్దకు వచ్చిన ధర్మరాజు యక్షుడు అడిగిన ప్రశ్నలకు తన తెలివితేటలను ఉపయోగించి అన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పాడు. యక్షులు యుధిష్ఠిరుడు జ్ఞానానికి ఎంతగానో సంతోషించి పాండవులను స్పృహలోకి తీసుకువచ్చి కుండంలోని నీరు త్రాగడానికి అనుమతించారు. అలాగే పాకిస్తాన్లోని సింధు రాష్ట్రం ఉమర్కోట్లోని శివమందిరం నిత్యం శంభోశంకర స్మరణతో మారుమోగుతుంటుంది. దేశ విభజనకు ముందు అవిభక్త భారత్లోని సింధు రాష్ట్రంతో పాటు ప్రస్తుతం పార్కుగా పేర్కొంటున్న ప్రాంతంలో లక్షలాది మంది హిందువులు ఉండేవారు. దేశ విభజన అనంతరం మెజారిటీ హిందువులు భారత్కు వచ్చేశారు. అయితే కొందరు మాత్రం అక్కడే ఉంటూ పాక్ సమాజంలో భాగమయ్యారు. ఇప్పటికీ పాక్లో వేలాది హిందూ దేవాలయాలు, గురుద్వారాలు ఉన్నాయి. వాటిలో కొన్ని మాత్రమే భక్తులతో అలరారుతుండగా వేలాది కట్టడాలు కనీస సంరక్షణ లేక శిథిలావస్థకు చేరుకున్నాయి. సింధులోని ఉమర్కోటుగా పిలిచే ఈ ప్రాంతాన్ని మొదట్లో అమర్కోట్ అనేవారు. ముస్లిం పాలకుల కాలంలో ఉమర్కోటుగా మారింది. మొఘల్ పాలకుడు అక్బర్ అమర్కోట్లోనే జన్మించాడు. క్షేత్ర పురాణాల ప్రకారం ఇక్కడ పెద్ద పెద్ద పచ్చిక మైదానాలు ఉండేవి. కొందరు పశువుల కాపరులు తమ పశువులను ఇక్కడకు మేతకు తీసుకొచ్చేవారు. కొన్ని ఆవులు ఒక ప్రాంతానికి వెళ్లి పాలిస్తుండేవి. దీంతో ఒక ఆసక్తితో ఆవుల కాపరి ఒకరు అక్కడకు వెళ్లి పరిశీలించగా అది శివలింగమని తేలింది. దీంతో స్థానికులకు తెలుపగా వారు పూజలు ప్రారంభించారు. ఇక్కడ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. శివలింగం ఇప్పటికీ పెరుగుతూ ఉండడం విశేషం. మహాశివరాత్రి పర్వదినాన ఈ క్షేత్రానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తుంటారు. శంభో శంకర నామస్మరణతో ప్రతిధ్వనిస్తుంది. ఆలయ ప్రాంగణం చాలా పెద్దది. భక్తులకు తగినట్టుగా సౌకర్యాలను ఏర్పాటు చేశారు. పాక్లోని ఏ నగరానికి లేని విశిష్టత ఉమర్కోటుకు ఉంది. ఈ నగర జనాభాలో దాదాపు ఎనభై శాతం వరకు హిందువులే కావడం గమనార్హం. మతపరమైన వైషమ్యాలు లేవని స్థానికులు చెబుతుంటారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలకు శివమందిరం ప్రధాన కేంద్రంగా ఉండడం విశేషం.
ఇప్పటికీ పెరుగుతూనే ఉండే శివలింగం పాకిస్తాన్లోని సింధు రాష్ట్రం ఉమర్కోట్లో ఉంది. ఇక్కడి శివమందిరం నిత్యం శంభో శంకర స్మరణతో మారుమోగుతూ ఉంటుంది. దేశ విభజనకు ముందు అవిభక్త భారత్లోని సింధు రాష్ట్రంతో పాటు ప్రస్తుతం పాక్గా పేర్కొంటున్న ప్రాంతంలో లక్షలాది మంది హిందువులు ఉండేవారు. దేశ విభజన అనంతరం ఎక్కువ శాతం మంది హిందువులు భారత్కు వచ్చేశారు. అయితే కొందరు మాత్రం అక్కడే ఉంటూ పాక్ సమాజంలో భాగమయ్యారు. ఇప్పటికీ పాక్లో వేలాది హిందూ ఆలయాలు, గురుద్వారాలు ఉన్నాయి. వాటిలో కొన్ని మాత్రమే భక్తులతో అలరారుతుండగా వేలాది కట్టడాలు కనీస సంరక్షణ లేక శిథిలావస్థకు చేరుకున్నాయి. సింధులోని ఉమర్కోట్గా పిలిచే ఈ ప్రాంతాన్ని మొదట్లో అమర్కోట్ అనేవారు. ముస్లిం పాలకుల కాలంలో ఉమర్కోట్గా మారింది. ఆలయ పురాణాల ప్రకారం ఇక్కడ పెద్ద పెద్ద పచ్చిక బయళ్లు ఉండేవి. పశువులు కాసే కొందరు తమ పశువులను మేతకు ఇక్కడకు తీసుకొచ్చేవారు. అందులో కొన్ని ఆవులు ఒక ప్రాంతానికి వెళ్లి పాలిస్తుండేవి. ఆవులు ఎక్కడికి వెళ్లి పాలిస్తున్నాయన్న ఆసక్తితో ఆవుల కాపరి ఒకరు అక్కడకు వెళ్లి పరిశీలించగా అది శివలింగమని తేలింది. దీంతో స్థానికులకు తెలపగా వారు ఆ లింగానికి పూజలు ప్రారంభించారు. అలా భక్తులతో పూజలు అందుకుంటున్న శివలింగం ఇప్పటికీ పెరుగుతుండడం విశేషం. ఇలాంటి శివాలయాలు పాకిస్తాన్లో చాలానే ఉన్నాయి. పాక్లో హిందువులపై, శివాలయాలపై దాడులు చేసినప్పుడల్లా ఇలాంటివి జరుగుతుంటాయని అక్కడి స్థానికులు చెబుతున్న మాట. ఇవన్నీ తెలిసి హిందూ ఆలయాల జోలికి వెళ్లేందుకు షరీఫ్ సర్కారు వణికిపోతుందని విశ్లేషకులు అంటున్నారు.